ముఖ్యమంత్రి గారి మీద అనుచిత వ్యాఖ్యలు చేశారు అని, మా విధులకు ఆటంకం కలిగించారు అని మాజీ మంత్రి అంబటి రాంబాబు గారి మీద రెండు ఎఫ్ఐఆర్లు నమోదు చేసిన పోలీసులు రాత్రి గుంటూరు మొబైల్ కోర్టులో హాజరుపరిస్తే ముఖ్యమంత్రి గారి మీద అనుచిత వ్యాఖ్యలు అనే కేసులో ఏమో పద్నాలుగు రోజులు రిమాండ్ విధించింది కోర్టు. అండ్ మా విధులకు ఆటంకం కలిగించారు అని పెట్టిన ఒక ఎస్ఐ పెట్టిన కేసులో, ఎస్ఐ చేత ఫిర్యాదు చేయించి పెట్టిన కేసులో మాత్రం రిమాండ్ తిరస్కరించారు. సో ఒక కేసులో రిమాండ్ విధించారు పద్నాలుగు రోజుల పాటు. సో రాజమండ్రి జైలుకు తరలించారు. సో ఈ క్రమంలో అంబటి రాంబాబు గారు తనను ఏ విధంగా టార్చర్ చేశారు అనే విషయాన్ని మేజిస్ట్రేట్ గారి ముందు చెబితే ఆయన రికార్డ్ చేశారు. సెల్లో పడుకొని ఉన్నారట. రాత్రి రెండున్నర గంటలకు తీసుకొని వచ్చారట. రాత్రి రెండున్నర గంటలకు తీసుకొని వచ్చి సెల్ నుంచి బయటకి ఫస్ట్ ఫ్లోర్లోకి తీసుకెళ్ళి ఒక దగ్గర కూర్చోబెట్టి ఆ పక్క ఈ పక్క నల్లపాడు సిఐ వంశీ, పట్టాభిపురం సిఐ గంగా వెంకటేశ్వర్లు ఇద్దరు కూర్చొని, మీరు తప్పుగా అనుకోకండి, మాకు పైనుంచి ఒత్తిడి ఉంది అని చెప్పి కానిస్టేబుల్కి సైగ చేశారట. వాళ్ళకి అంబటి రాంబాబు గారిని పట్టుకొని గోడ కానిచ్చి కాళ్ళు ఆ పక్క ఈ పక్క చక్కగా పంగజీలిస్తే గట్టిగా అరిచారట. నొప్పిస్తుంది అని గట్టిగా అరిస్తే మళ్ళీ ఒక సెకండ్ ఆపి మళ్ళీ గోడ కానిచ్చి కాళ్ళు ఆ పక్క ఈ పక్క చీల్చి కాళ్ళ మధ్య సో హింసించారు, టార్చర్ పెట్టారు, చాలా నొప్పిగా ఉన్నాయి, నడవలేకపోతున్నాను అని చెప్పి అంబటి రాంబాబు గారు చెబితే మేజిస్ట్రేట్ దాన్ని రికార్డ్ చేశారట. మాజీ మంత్రి అంబటి రాంబాబు గారిని, అంత సీనియర్ నేతని, నలభై ఏళ్ళ కిందటే ముప్పై ఆరు ఏళ్ళ కిందటే ఎమ్మెల్యే ఆయన, అంత సీనియర్ నేతని కాళ్ళు బట్టి చాంచి చీల్చి పంగచీల్చి పోలీసుల ఏమంటారు వాళ్ళ చర్యలు ఎట్లుంటాయి ఆ మాజీ మంత్రి మీదనే చూపెడితే అంత సీనియర్ నేతని సామాన్యుల పరిస్థితి ఏంటి? నేరుగా సీఏల పేర్లే చెప్పి ఈ విధంగా చెప్పి ఏం జరిగిందో కూడా చెప్పారు. తననే అంత ఆ దారుణంగా టార్చర్ చేశారా? నడుస్తుంది. ఈయననేమో ముఖ్యమంత్రి మీద అనుచిత వ్యాఖ్యలు చేశారని చెప్పి రిమాండ్ విధించేశారు. ఇంతకుముందు మనం ఇటు బేసిక్గా ఇప్పుడు ఇంతకుముందు ప్రభుత్వం ఉన్నప్పుడు కూడా ఎంత విపరీతంగా తిట్టినా చేసినా అరెస్ట్ చేసినా కూడా అర్ధరాత్రి వరకు వాదనలు జరిగి దీంట్లో రిమాండ్ అయిందని చెప్పి వెనక్కి ఇచ్చేశారు చాలా కేసులు. చాలా దాదాపు అన్ని కేసులు అట్నే వెనక్కి ఇచ్చినట్టున్నారు.
ఇప్పుడైతే రిమాండ్కి అయితే విధించారు. అండ్ అంబటి రాంబాబు గారి మీద దాడి చేయడం కోసం అని చెప్పి కట్టెలు పట్టుకొని నిలబడిన వాళ్ళు, కారు మీద దాడి చేసిన వాళ్ళు, ఇంటి మీద దాడి చేసిన వాళ్ళు, ఇంటి తగలబెట్టిన వాళ్ళు, కార్లు తగలబెట్టిన వాళ్ళు, ఫర్నిచర్ ధ్వంసం చేసిన వాళ్ళు, విచ్చలు విడిగా ఇంట్లో ఇంటిని ధ్వంసం చేసేసిన వాళ్ళు ఏ ఒక్కరిని కూడా ఇప్పటివరకు అరెస్ట్ చేశారని అసలు కేసు కూడా పెట్టలే వాళ్ళ మీద. బా అద్భుతం పోలీసులు, మీ పనితీరు అద్భుతం. మొత్తం రెచ్చగొట్టే విధంగా డైరెక్ట్గా ఫ్లెక్సీలు పెట్టి సిబిఐ ఛార్జ్షీట్ని తప్పుగా తప్పుగా చిత్రీకరించుకుంటూ ఏకంగా ఫ్లెక్సీలు పెడితే ఆ ఫ్లెక్సీలు కానీ తీయలేకపోతూ ఉన్నారు. ఎంత గొప్ప గొప్ప వ్యవస్థలు, ఎంత గొప్ప గొప్ప వ్యవస్థలు. ప్రజలకెందుకు వీళ్ళకి ప్రజలకెందుకు ప్రజల డబ్బు ఎందుకు వీళ్ళకి జీతాలు? ఈ పార్టీల నుంచి తీసుకుంటే అయిపోతుంది కదా. ఎందుకంటే అల్టిమేట్గా కొన్ని పార్టీలను సాటిస్ఫై చేసేకే పనిచేస్తూ ఉన్నప్పుడు ఒక్కసారన్నా సిస్టమ్ సిస్టమ్ లాగా పనిచేయద్దా?